Nandamuri Kalyan Ram నటించిన లేటెస్ట్ మూవీ 118 బాక్సాఫీస్ దగ్గర నాలుగో రోజు మొత్తం మీద అంచనాలకు మించి వసూళ్లను సాధించింది. 1.2 కోట్ల రేంజ్ నుండి 1.3 కోట్ల ఆ రేంజ్ లో కలెక్షన్లను సినిమా సాధిస్తుందని భావించినప్పటికీ ఓవరాల్ గా రోజు ముగిసే సమయానికి అనుకున్న రేంజ్ కు మించి వసూళ్లను సాధించిన ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాలలో నాలుగో రోజు అద్భుతమైన వసూళ్లను సాధించింది. ఒకసారి రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా నాలుగో రోజు వసూళ్లను పరిశీలిస్తే నైజాంలో 78 లక్షలు, సీడెడ్ లో 26 లక్షలు, వైజాగ్ లో 14 లక్షలు, ఈస్ట్ లో 9 లక్షలు, వెస్ట్ లో 9 లక్షలు, గుంటూరులో 8 లక్షలు, కృష్ణాలో 10 లక్షలు, నెల్లూరులో 2.5 లక్షల వరకు షేర్ వసూలు చేసిన ఈ సినిమా నాలుగవ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో 1.57 కోట్ల వరకు షేర్ను సాధించి దుమ్ము లేపింది. ఇక బాక్సాఫీస్ దగ్గర సినిమా 4 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్స్ ని గమనిస్తే మొదటి రోజు 1.6 కోట్లు, రెండవ రోజు 1.2 కోట్లు, మూడవ రోజు 1.7 కోట్లు, నాలుగవ రోజు 1.57 కోట్ల షేర్ను సాధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో 4 రోజులకు గాను 6.07 కోట్ల వరకు షేర్ను అందుకొని దుమ్ము లేపింది. ఇక టోటల్ గా 4 రోజుల్లో వరల్డ్ వైడ్ కలెక్షన్లను పరిశీలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో 6.07 కోట్లు, కర్ణాటకలో 58 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12 లక్షలు, అమెరికాలో 35 లక్షలు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ లో 6 లక్షల వరకు షేర్ సాధించిన ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల ఆవల మొత్తం మీద 1.11 కోట్ల షేర్ను సాధించింది. 4 రోజుల టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్స్ 7.18 కోట్ల మార్కును అధిగమించాయి. సినిమాను ముందుగా 8 కోట్ల రేంజ్ లో అమ్మినప్పటికీ అందులో ఓన్ రిలీజ్ వర్త్ 1.7 కోట్ల వరకు ఉందని నిర్మాతలు అనౌన్స్ చేయడంతో cinema pre release business overall గా 6.3 కోట్లు అయింది. అంటే సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వడానికి 7 కోట్లకు పైగా షేర్ను వసూలు చేస్తే సరిపోతుంది. 4 రోజుల్లోనే 7.18 కోట్ల షేర్ను సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్ జాబితాలో నిలిచి 2019కి గాను టాలీవుడ్ తరపు నుండి రెండవ క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాగా నిలిచి సంచలనం సృష్టించింది. టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ 14 కోట్లకు అటు ఇటుగా ఉంటుందని సమాచారం. ఇక వర్కింగ్ డే లో సినిమా ఎలాంటి కలెక్షన్లను ఐదవ రోజు సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.